హలో,
హలో, ఈ వీడియో ఏంటో ఎందుకోసం మీకు అర్థమైందా? స్వప్న గారు చెప్తారు.
ఎందుకంటే వాళ్ళకి ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. మాకు 5 lakhs subscribers అయ్యారండి, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మేము వీడియో చేసినా షార్ట్ చేసినా సబ్స్క్రైబ్ చేయండి, రండి రండి అని మేము అసలు అడగము, చెప్పము.
చెప్పనే చెప్పాం అసలుకి.
ఎప్పుడో ఒకసారి మధ్యలో చాలామంది మీరు అలా చెప్పాలి, చెప్పకపోతే మీకు పొగరనుకుంటారు అని ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అంటే చెప్పాం. కానీ నాకు తెలుసండి, అంటే కంటెంట్ బాగుండే వీడియో నిజంగా నచ్చితే కనుక ఆటోమేటిక్గా మీరు సబ్స్క్రైబ్ చేస్తారు, అందుకని అడగాల్సిన అవసరం లేదు అని నాకు తెలిసే మేము చెప్పం. ఫస్ట్ థింగ్ చెప్పకున్నా సరే మీరు మీ లవ్ని మీ సపోర్ట్ని మా పైన చూపించినందుకు thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మనం అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు కదా 1.5 ఇయర్లో 5 lakhs అవుతారని.
అవును, ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ బాగుంది.
నిజంగా అంటే ఇద్దరు అమ్మాయిలు కలిసి చేస్తే చెయ్యాలి అనుకుంటే ఏదైనా సాధించగలం అని మీరు ప్రూవ్ చేశారు. యాక్చువల్లీ మీ Support లేకపోతే మేము నిజంగా ఏం సాధించం. అండ్ ఇంకా ఛానల్లో ఏమైనా కావాలి అనుకున్నా, కొత్త చేంజెస్ కావాలి అనుకుంటే మీరు మాకు కామెంట్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ గురించి ఏంటి అంటే మేము మోస్ట్లీ Comments కి రిప్లై ఇస్తామండి. ఏదైనా కొంచెం నెగిటివ్గా మాట్లాడినా, లేకపోతే వీడియో బాగుంది వీడియో బాగుంది అలా చెప్పిన వాళ్ళకి జస్ట్ లైక్ చేస్తాం. అందరికీ ఆన్సర్స్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఏదైనా క్వశ్చన్ అడిగితే ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా దానికి రిప్లై ఇస్తాము.
ఎస్, రిప్లై ఇస్తాం.
ఇంకా మా గురించి చెప్పమంటే మేమిద్దరం ఒకే దగ్గర ఉంటాం. జస్ట్ 2 బ్లాక్స్ అవతలే యశు ఉంటుంది. మార్నింగ్ 9:30కి వచ్చి వర్క్ చేసుకుంటాం. ఆఫ్టర్నూన్ ఏమైనా షూట్ ఉంటే కనుక 11:30 12 వరకు ఇంట్లో ఒక 3-4 రెసిపీస్ చేసి బయటికి వెళ్ళి ప్రమోషన్స్ ఉంటే కనుక చేసేసి వస్తామన్నమాట.
యాక్చువల్గా మన టైం షెడ్యూల్ అడుగుతున్నారు పప్పు, ఎట్లా మేనేజ్ చేస్తున్నావు మీ ఇంట్లో వర్క్, పిల్లల్ని చూసుకోవటము అండ్ హస్బెండ్స్ని చూసుకోవటము అండ్ మన ఆఫీస్ వర్క్ ఎట్లా చేసుకుంటున్నామని. అదంతా మాస్టర్ ఏమనుకుంటున్నారు, ఒక టైం టేబుల్ వేస్తుంది.
ఎందుకంటే ప్లానింగ్ నేను ఒక్కదాన్నే కాదు, ఇంట్లో బావ అత్తమ్మ అట్లా చేస్తారు కాబట్టి డే అంతా ఎలా ఉంటుందంటే మీకు బోర్ కొట్టదంటే నేను చెప్తాను. ఫస్ట్ 5 o'clock మా ఇద్దరి అలారం సేమ్ టైంకి మోగుతుంది. సో 5 o'clock లెగ్గానే యశు పప్పు లెగ్సావా అని మెసేజ్ పెడుతుంది. ఇన్ కేస్ నేను ఫస్ట్ అలారం ఆఫ్ చేస్తే కనుక యశు లెగ్సావా చలో ఫ్రెష్ అవ్వు అని చెప్పేసి 5:15 కల్లా ఇద్దరం ఫ్రెష్ అయిపోయి నేను యశు వాళ్ళ ఇంటికి వెళ్తా. పక్కనే బండి తీసుకొని వెళ్ళి దాన్ని పికప్ చేసుకొని ఇక్కడ దగ్గరే గ్రౌండ్ ఉంది, అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు వాక్ చేసి 3 కిలోమీటర్స్ కంటిన్యూగా జాగ్ చేసి మళ్ళీ ఇంకొక 1 కిలోమీటర్ వాక్ చేస్తాం. ఎందుకు వాక్ చేస్తాము అంటే ఫస్ట్ వార్మప్ చేయడానికి, అది కాకుండా ఈరోజు ఏమేమి షూట్స్ ఉన్నాయి, ఈరోజు ఏంటి ప్లాన్స్ అవన్నీ మాట్లాడుకుంటాం. తర్వాత అది మా వర్కౌట్ టైము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తన దారి తనది, నాది నేను. ఒక 1.5 అవర్ వన్కి మేమిద్దరం ఒకరికొకరు డిస్టర్బ్ చేసుకోము. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత నేను కొంచెం టీ తాగి పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అత్తమ్మకి ఏమైనా కావాలి అంటే హెల్ప్ చేస్తాను. పిల్లలు ఇంకా 8 o'clock వెళ్ళిపోతారు. ఇద్దరు పిల్లలది సేమ్ స్కూలు.
బస్ ఎక్కేసి వెళ్ళిపోయిన తర్వాత యశు షార్ప్గా 9:30కి వచ్చేస్తుంది. ఈ లోపల నేను స్నానం చేసి పూజ ఉంటే పూజ చేసుకొని షూట్కి ఏమైనా కావాలంటే రెడీ చేసేసుకుంటాం. వచ్చిన తర్వాత ఒక్కొక్క రోజు 2 recipes, 3 recipes, max 5 చేస్తాం.
5. ఎస్
చిన్న చిన్న రెసిపీస్ అయితే చేసుకొని షూట్ ఏమైనా ఉంటే వెళ్తాము, లేదంటే ఇంట్లోనే చక్కగా తినేసి యశు కూడా ఇక్కడే తింటుంది లంచ్కి. అండ్ వెళ్ళేటప్పుడు కర్రీస్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అక్కడికి అయిపోతుంది అనమాట. సో మళ్ళీ ఈవినింగ్ ఏమైనా వర్క్ ఉంటే, ఆఫీస్ వర్క్స్ ఉంటే కనుక మేము ఫినిష్ చేసుకుంటాం. మధ్యలో 9:30కి నిధి వస్తుంది. నిధి మా ఎడిటర్ అనమాట. మేము చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ తను ఏ డ్రాప్ చేసుకొని తను ప్రాజెక్ట్స్ అన్నీ చేసుకుంటుంది. అండ్ ప్రమోషన్స్ గురించి వస్తే ఛానల్లో ప్రమోషన్స్ ఎక్కువ అయ్యాయి అంటే ప్రమోషన్స్ లేనిది ఏ ఛానల్ నడవదండి, చేయకుండా ఎవ్వరు ఉండరు. కాకపోతే చేసే ప్రాజెక్ట్స్ నిజాయితీగా ఉన్నాయా లేదా అన్నది మీరు చెక్ చేసుకోండి. ప్రమోషన్స్ చేయకుండా అయితే నేను ఉండను, ఎందుకంటే నేను 9 years ఈటీవీలో కష్టపడి ఇక్కడికి వచ్చింది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది, నాకంటూ ఛానల్ పెట్టుకుంది, మాకు మంచి ప్రమోషన్స్ వస్తే చేయడానికే కదా. ప్రమోషన్ అనేది ఒక అచీవ్మెంట్ యాక్చువల్లీ చెప్పడానికి.
ఎస్.
కాకపోతే మాకు ఎన్ని ప్రమోషన్స్ వస్తాయో డైలీ చేయాలి అనుకుంటే డైలీ 3-4 వీడియోస్ మేము ప్రమోషన్సే చేయొచ్చు.
అమ్మో చాలా మంది.
కానీ నేను చెయ్యను. నాకు నచ్చిన బట్టల షాప్కే వెళ్తాము, నచ్చిన దగ్గరే చేస్తాము, ఫుడ్ కూడా బాగుంటే వెళ్తాము. అండ్ అన్ని ప్రమోషన్స్ అని కాదు, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మేము మీకు ఇస్తామన్నమాట. అది కూడా మీరు ప్రమోషన్ అనుకుంటే ఇంకా మేము ఏం చెప్పలేము. అండ్ అత్తమ్మతో నాకున్న జర్నీ మీకు నచ్చుతుందని అత్తమ్మని యాడ్ చేసాము. అండ్ డైలీ అత్తమ్మకి ఇచ్చే ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో తను చెప్పే డైలాగ్స్ అన్ని తను ఓన్గానే చెప్తుంది. మేమేం ముందే రాసుకొని స్క్రిప్ట్ చేయడం అట్లా ఏముండదు.
అవును. అసలు నేనంటే పప్పు ఇట్లా సైగ చేస్తాను అనమాట, తెలియకుండా నేను వెళ్ళేసి మైక్ పెట్టేస్తా.
ఇప్పుడు అత్తమ్మ కూడా నచ్చుతుంది. అత్తమ్మ ఏమంటుందంటే బయటికి వెళ్తే అందరు గుర్తుపడుతున్నారే అండ్ బాగుంటుంది, మేము కూడా అత్త కోడళ్ళం చేంజ్ అయ్యాము, అమ్మ కూతుర్లలాగా ఉంటున్నాము అంటున్నారు, నాకు నచ్చింది అని చెప్పి అత్తమ్మ వీడియోలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇంకా మాకు మంచిగా అనిపిస్తుంది. నిజంగానే నేను అత్తమ్మ అలాగే ఉంటాము. అండ్ మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి. యశు ఎవరు అనమాటకి అడక్కండి. Best friends, best sisters and one ఇంకా కొన్ని టైంలో బెస్ట్ ఎనిమీస్ కూడా అన్నీ.
ఎనిమీస్.
ఇంకా నీకు తోటికోడలా అని అడుగుతారు, నాకు తోటికోడలు ఎవరు లేరు, మా ఆయన ఒక్కడే. యశు కూడా తోటికోడలు ఎవరు లేరు, వాళ్ళ ఆయన ఒక్కడే.
నేను ఒక్కదా.
సో అనుకోండి సమ్ టైమ్స్ తోటికోడలలాగా కూడా పోట్లాడుకుంటాం, లవ్ని పంచుకుంటాం అన్నీ. ఇంకా అసలు మా ఇద్దరు రిలేషన్ చెప్పడానికి రాదు అన్నీ. ఇంకొకసారి యశు ఎవరైనా అడగండి. ఒకవేళ ఆల్రెడీ మేము షార్ట్లో కూడా చెప్పినట్టున్నాం కదా,
ఎప్పుడంటే ఆంధ్రజ్యోతిలో మన ఆర్టికల్ వచ్చింది కదా, అప్పుడు చెప్పాము.
అదైతే అసలు ఈ 1.5 ఇయర్లో పేపర్లో అలా ఫోటో పడడం, వాళ్ళ ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా మంచిగా అనిపించింది. అండ్ నా లైఫ్ గురించి చెప్పండి అంటే మేము ఆల్రెడీ ఫిల్మీ లుక్స్లో ఇంటర్వ్యూ ఇచ్చాను, ఇంకా ఆదాన్ టీవీలో కూడా ఇచ్చాను.
అండ్ ఆదాన్ మీడియాలో కూడా.
అందులో ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది, సేమ్ అక్కడిదే మళ్ళీ ఇప్పుడు చెప్పడం మీకు బోర్ కొడుతుంది.
యాక్చువల్గా స్వప్న గారు ఇంటర్వ్యూ చూస్తున్నారు కదా, స్వప్న గారి గురించి నేను ఇంటర్వ్యూ ఇవ్వాలనుకుంటున్నాను, మీరు ఏమంటారు చెప్పండి కామెంట్ బాక్స్లో.
నేనైతే వద్దంట,
ఎందుకు వద్దంటారు చెప్పండి.
మామూలుగా ఉండదు అది. సో మరి ఎప్పుడు వీడియో యశు తీస్తుంది కదా, మరి ఇప్పుడు వీడియో ఎవరు తీస్తున్నారంటే నిధి తీస్తుంది. రమ్మన్నా రాలేదు. నిధి కూడా 2-3 షార్ట్లో మీరు చూస్తుంటారు. నిధి మా అత్తమ్మ జాన్ జిగ్డీస్ అనమాట. జ్యోతి వస్తుంది కదా మధ్య మధ్యలో, జ్యోతి ఏమో పైన మా ఇంట్లో రెంట్కుంటారు. సో అంతా అమ్మాయిలే అండి. సో హ్యాపీగా ఇలా నడుస్తుంది.
అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ మేము ఇద్దరమే వెళ్ళిపోతాం. మాకు ఓ ఇంత టీం అంత టీం అని మేము గొప్పలు చెప్పుకోము, ఎందుకంటే మేము కష్టపడతాం, మాకు తెలుసు వర్క్ ఏం చేయాలి ఎట్లా చేయాలి అని చెప్పేసి గైడ్ చేస్తారు బాగా.
అండ్ ఇంకొకటి, ప్రమోషన్స్ చాలా డబ్బులు వస్తున్నాయి చేస్తారు అని అంటున్నారు కదా, డబ్బులు రాకుండా ఎవరు చేస్తారండి? ఎందుకు చేయాలి? ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్తారు, మీ జాబ్ మీరు ఊరికనే చేస్తారా జీతం తీసుకోకుండా? నేను ఎందుకు చేయాలి? నేను మా వాల్యుబుల్ టైంని నేను యశు ఫ్యామిలీని పక్కన పెట్టి వాళ్ళకి కావాల్సిన ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేసి ఒక టైం అంతా సెట్ చేసి బయటికి వెళ్ళి ప్రమోషన్స్ చేసి ఊరికే రావాలా డబ్బులు తీసుకోకుండా? ఎందుకు చేయాలి ఊరికినే? ఎవరైనా ఊరికినే ఎందుకు చేస్తారు? అసలు ఆ క్వశ్చన్ ఏంటి యశు, డబ్బుల కోసం అంటే?
అందరు చేస్తున్నారు, అందరు చేస్తున్నారు, that's common actually. ఎందుకు వీళ్ళు yes yes
అందరి గురించి కాదు, మన సాటిస్ఫాక్షన్, మన టైము. అండ్ అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు నిజంగానే శారీస్ బాగున్నాయి కాబట్టి బాగుందని చెప్తున్నాం. అవును, డబ్బులు తీసుకుంటున్నాం 100%. కాకపోతే జెన్యూన్ ఉన్న ప్రాజెక్ట్సే చెప్తున్నాను. డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి ఎవరికి పడితే వాళ్ళకి నేను చెయ్యట్లేదు, చెయ్యను కూడా. అండ్ ఇంకేంటి,
వర్క్ ఫ్రమ్ హోమ్ చెప్పము, రియల్ ఎస్టేట్ వెళ్ళము, బెట్టింగ్ యాప్లు వెళ్ళము, నో నో బిగ్ నో.
బెట్టింగ్ యాప్స్ జోలికి బోము అట్లుంటుందండి. అమ్మాయిలం కష్టపడుతున్నామంటే ఎవరు కష్టపడమన్నాడు ఒక మహానుభావుడు కామెంట్ పెట్టాడు. మరి కష్టపడతారు కదా, నవ్వు వస్తుంది.
నవ్వొచ్చింది నాకు.
పిచ్చి పిచ్చి Comments అన్ని. నాకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే నీకు జీతం ఎక్కువ ఇస్తున్నారు కాళ్ళ నొప్పులు వస్తున్నాయని ఒక గ్రేట్ పర్సన్ ఎవడో అన్నాడు. అవి అలాంటివన్నీ చూస్తే కొంచెం నవ్వు వస్తుంది. అండ్ ఎక్కడైనా సరే ఎవ్వరు ఇప్పుడు మా పనిలో అయినా వేరే ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా
వన్ థింగ్, స్వప్న గారిని ఏమన్నా అంటే స్వప్న గారికి నవ్వు వస్తుంది, నాకేమో కొంచెం కోపం వస్తుందండి. కొంచెం మంచిగా కామెంట్ చేయొచ్చు కదా, బాగుంటుంది.
మీరు కామెంట్ చేసినా కూడా అందులో ఒక రీజన్ ఉంటే నేను ఒప్పుకుంటా. ఇష్యూ సైబాలో 40 రూపీస్ ఇది బాగుంటుంది అని అంటే ఎవరో స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ అనుకుంటా,
విన్నాను, చెప్పారు, చూసాను నేను కూడా.
అది డాక్టర్స్ని వచ్చి కన్సల్ట్ అవ్వాలి, అలా చెప్పొద్దు అంటే మనం చిన్నప్పటి నుండి యూజ్ చేస్తున్నాం. చిన్న దెబ్బ తగలగానే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతామా 1000 రూపీస్ పెట్టుకొని? నిజంగా అది మనకి వర్క్ చేస్తుంది కదా అని ఆవిడ రెస్పాండ్ అయింది. ఇంకొక సైబాల్ కూడా మీకు డబ్బులు ఇస్తున్నారా ప్రమోషన్కి అని అడుగుతున్నారు. సైబాల్ కూడా ప్రమోషన్ అంటే ఇంకేం చెప్తాను చెప్పండి. ఇలా ఉంటుంది ఏ ఆఫీస్లో అయినా, ఇంకా కష్టపడింది అవ్వదు. బట్ ఓవరాల్గా చెప్పాలి అంటే మేము హ్యాపీ అండి, మీ Support వల్ల మేము ఇంత దూరం వచ్చాము. ఇలాగే సపోర్ట్ చేయండి. తొందరలోనే గోల్డ్
గోల్డ్ ప్లే బటన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ప్లే బటన్తో మీ ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. కానీ అది మీరు సపోర్ట్ చేస్తేనే అవుతుంది. ఇప్పుడు ఇలా కూర్చొని మాట్లాడుతున్నామంటే నిజంగా 100% మీ Support వల్లనే, అది నేను ఒప్పుకుంటాను. ఇంకా ఏమైనా చేంజెస్ కావాలి, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయాలి అంటే చెప్పండి, మేము 100% యాక్సెప్ట్ చేస్తాం. Love you all, bye.
Bye.